ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారంటే దీనికి ఒక పురాణ గాథ ఒకటి ఉంది. అసలు గోరింటాకు అసలు పేరు గౌరింటాకు. గౌరీ అంటే గౌరీ ఇంట ఆకు. గౌరీదేవి బాల్యంలో తన చెలికత్తెలతో కలిసి వనంలో ఆడుకుంటుంది. రజస్వలం అవుతుంది అట. ఆ సమయంలో గౌరీదేవి రక్తపు చుక్క నేలను తాకగానే ఒక మొక్క ఉద్భవిస్తుంది అట. ఆ వింతను చూసిన చెలికత్తెలు పర్వతరాజుకు ఈ విషయం చెప్తారట. పర్వతరాజు సతీ సమేతంగా వచ్చేసరికి ఆ మొక్క పెరిగి పెద్దదవుతుందట. అప్పుడు ఆ చెట్టు పార్వతీదేవి రజసరంతో జన్మించాను, నా వల్ల లోకానికి ఏదైనా ఉపయోగం ఉందా అని అడుగుతుందట. అంతలో గౌరీదేవి చిన్నపిల్లల చేష్టలతో ఆ చెట్టు ఆకు కొయ్యగానే ఏళ్ళు వెర్రబడతాయి, కందిపోతాయట, కంగారు పడతారు. అంతలో గౌరీదేవి తనకు ఎలాంటి హాని జరగలేదు అని చెబుతూ ఈ రంగు చాలా బాగుంది, స్త్రీలకు సౌభాగ్య చిహ్నంగా ఉంటుంది అని చెప్తుంది అట. ఈ గోరింటాకు ఈ వర్షాకాలంలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది, చాలా మంచిది. ఇలాంటి కథ ఒకటి ఉందని నాకు ఇప్పుడే తెలుసు. Thank you for watching. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.